Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవనివ్వండి, కజిన్స్ అవనివ్వండి, ఎవరైనా అనుకోవచ్చు మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి. సో మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి వచ్చాయి ప్రజెంట్, మీ గురించి ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు అనేది మనం తీద్దాము. సో ఈరోజు రీడింగ్ అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఇది ఒక timeless reading. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే, మనీ పే చేసి చెప్పించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ నేను స్టార్టింగ్లో ఏదైతే చెప్పానో అదనేది మీకు అర్థమవుతుంది. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ లైఫ్లో, మీ మనసులో ఉన్న వ్యక్తి లైఫ్లో ప్రజెంట్ ఎలాంటి చేంజెస్ అనేవి వచ్చాయి, అలాగే మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన స్వీట్ మెమరీస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా మెమరీస్ అన్నీ కూడా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం. Six of Pentacles, Knight of Pentacles, Justice, Six of Wands, Eight of Wands, Ace of Wands, Ace of Swords, Temperance, High Priestess, Ten of Swords, Ten of Swords, the World, the World and the Sun, the Knight of Cups and Nine of Swords. So మీమనసులో ఉన్న వ్యక్తి ప్రెజెంట్ వాళ్ళ లైఫ్ ఎలాంటి చేంజెస్ వచ్చాయి అండ్ మీ గురించి ప్రెజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. ప్రెజెంట్ వాళ్ళ లైఫ్ అయితే హ్యాపీగానే ఉంది. చక్కగా వాళ్ళ లైఫ్లో ఏవైతే కోరుకుంటున్నారో, వాళ్ళ లైఫ్లో ఏవైతే విష్ ఫుల్ఫిల్మెంట్స్ ఉన్నాయో వాళ్ళకి ఆ విష్ ఫుల్ఫిల్మెంట్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. మేబీ వాళ్ళు కొంతమంది ఏంటంటే ఫారెన్ ట్రావెల్, ఫారెన్కి వెళ్ళాలని అనుకున్న వాళ్ళు ఉండుండొచ్చు, ఆర్ వేరే స్టేట్కి ఆర్ కంట్రీకి, లేకపోతే డ్రీమ్ జాబ్ లాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండుండొచ్చు. గవర్నమెంట్ జాబ్ కానీ, డ్రీమ్ జాబ్స్ కానివ్వండి, బిజినెస్లో గ్రోత్ కానివ్వండి, ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళందరికీ వాళ్ళ లైఫ్ అనేది ప్రెజెంట్ చాలా హ్యాపీగా ఉంది. ఫైనాన్షియల్గా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు ప్రెజెంట్ అయితే. అండ్ మంచి జాబ్ ఆర్ బిజినెస్లో ఒక మంచి గ్రోత్ అనేది ఉండడము, లేకుంటే మంచి వాళ్ళకి విష్ ఏదైతే ఉందో ఆ విష్ జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, అండ్ ఫైనాన్షియల్గా కానీ వాళ్ళ విష్ ఏదైతే ఉందో అదైతే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరింది ప్రజెంట్ వాళ్ళ లైఫ్. వాళ్ళ సక్సెస్ కూడా వాళ్ళు చూశారు. ప్రజెంట్ వాళ్ళు కొంచెం సక్సెస్ మూడ్లో ఉన్నారనమాట. వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. చాలా రోజులుగా ఏదైనా జాబ్ కోసం వెయిట్ చేస్తూ జాబ్ కోసం జాబ్ రావాలని అనుకున్న వాళ్ళు కానివ్వండి, ఏదైనా బిజినెస్లో ఎక్స్పాండ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కానివ్వండి, లేకుంటే ఏదైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కెరియర్ పరంగా ఫైనాన్షియల్గా అవైతే సక్సెస్ అనేది సాధించారు. సో వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ కూడా తొందరలోనే తొందరలోనే రాబోతుందన్నమాట. సో ప్రజెంట్ అయితే వాళ్ళు ఫైనాన్షియల్గా అండ్ కెరీర్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మరి మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే ఆహ్, డెఫినెట్‌గా వాళ్ళకి మీ మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చెయ్యలేదు. మేబీ మీ పార్ట్నరు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడమో, వాళ్ళ కెరియర్ కోసం, ముఖ్యంగా కెరియర్ కోసం కూడా మిమ్మల్ని దూరంగా పెట్టడము, ఇలా అయితే చేశారనమాట. దానివల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ గురించి న్యాయం చెయ్యలేకపోయాను అని అయితే ఆలోచిస్తున్నారు. మేబీ వాళ్ళ వల్లనే ప్రెజెంట్ మీ లైఫ్ అనేది ప్రెజెంట్ సఫర్ అవుతున్నారు. వాళ్ళకి మీరు చాలా ప్రేమ ఇచ్చారు. ఎంత ప్రేమ అంటే అన్‌కండిషనల్ లవ్ అనేది ఇచ్చారు. ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి వాళ్ళకి ఆహ్, ప్రేమే కాకుండా ప్రేమే కాకుండా వాళ్ళకి అన్ని రకాలుగా హ్యాపీనెస్ అనేది మీరు ఇచ్చారు. ఫిజికల్‌గా కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కానివ్వండి, ఎమోషనల్‌గా కానివ్వండి, ఎప్పుడూ కూడా అన్ని రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ, మీరు ఎప్పుడూ కూడా వాళ్ళకి ప్రేమను ఎక్స్‌ప్రెస్ చేస్తూనే ఉన్నారు. ప్రేమ ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా మీరు ఇస్తూనే ఉన్నారు వాళ్ళకి. బట్ వాళ్ళ సైడ్ నుంచి మీకు అంత ప్రేమ అనేది ఎప్పుడూ కూడా మీరు ఎక్స్‌పెక్ట్ చేసినట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడం కానివ్వండి, మీరు ఎక్స్‌పెక్ట్ చేసినట్టుగా మీరు కాల్ మాట్లాడాలనుకున్న టైంలో వాళ్ళు మాట్లాడడం కానివ్వండి, మీరు కాల్ మీరు ఏదన్నా కలవాలనుకున్న టైంలో కలవడం కానివ్వండి, మీరు ఏదైనా అడిగితే చేయడం కానివ్వండి, ఏది కూడా మీ పార్ట్నర్ నుంచి మీరు ఎక్స్‌పెక్ట్ చేసింది జరగలేదు. మీ పార్ట్నర్ ప్రెజెంట్ ఏంటంటే మీరు ఆహ్, మీకు ఆహ్, అన్యాయం చేశామన్న ఫీలింగ్ అయితే ఉంది. ప్రెజెంట్ అయితే ఆహ్, మీరు కూడా అలానే ఫీల్ అవుతూ ఉన్నారు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆహ్, చాలా చాలా రకాలుగా అంటే మీ ఇద్దరు మనీ తీసుకుని రిటర్న్ ఇవ్వకపోవడమో, లేకుంటే ఆహ్, మీతోనే ఉంటానని చెప్పి వద్దనుకుని వెళ్ళిపోవడమో, లేకుంటే ఆహ్, మీకేదైనా అవసరం ఉన్నప్పుడు మీకే మీ మీకు తన అవసరం ఉన్న టైంలో వాళ్ళు మిమ్మల్ని ఆహ్, స్టాండ్ తీసుకోకపోవడము, అంటే సపోర్ట్‌గా ఉండకపోవడము, ఇలాంటివన్నీ విషయాల్లో కూడా వాళ్ళు తప్పు చేశాను అన్న ఫీలింగ్ అయితే ఉంది. మేబీ అప్పుడు వాళ్ళ సిట్యుయేషన్ అలా ఉండుండొచ్చు. బట్ చెప్పుకునే విధంగా చెప్పుకోవచ్చు. చెప్పే విధంగా చెప్పి సర్ది చెప్పుకోవడం కానివ్వండి చేయొచ్చు. బట్ వాళ్ళు అలా బిహేవ్ చేయలేదనమాట. ఎందుకంటే ఎస్కేప్ మోడ్‌లోనే ఎక్కువగా ఉంటారు మీ పార్ట్నర్. ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ వాళ్ళకి ఇంపార్టెంట్ ముందు. వాళ్ళ సేఫ్టీ కోసము ఎదుటి వాళ్ళ లైఫు రిస్క్‌లో ఉన్నా కూడా మనం సేఫ్‌గా ఉంటే చాలు. మన లైఫ్ రిస్క్ అవ్వకూడదు అనుకునే ఆ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అంత ఆహ్, సెల్ఫిష్ కంజూస్ అనమాట. అంటే ఆహ్, ఆహ్, కొంచెం అలా మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అలాగే మీరేందంటే మీరు బాధపడతారని కూడా తెలుసు. ప్రెజెంట్ మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, వస్తారా? రారా? తెలియని కన్‌ఫ్యూజన్‌లోనే ఉన్నారనమాట. సో, నేను ఎంతో చేశాను వీళ్ళకి, మరి వీళ్ళ నుంచి నాకేమొచ్చింది? బాధ, పెయిన్ మాత్రమే. వీళ్ళకెప్పుడు ఏది కావాలన్నా కూడా నా సైడ్ నుంచి ఆహ్, ప్రేమనే ఇచ్చాను. అండ్ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్ రాకుండా నేను చూసుకోవడానికే ట్రై చేశాను. బట్ నాకేమిచ్చారు వీళ్ళు?
పెయిన్ని మాత్రమే ఇచ్చారు. హర్ట్ అయ్యే విధంగానే మాట్లాడారు. ఎన్నోసార్లు బాధపడే విధంగానే బిహేవ్ చేశారు. సో నేనైతే ఏం కోరుకుంటున్నాను వీళ్ళ నుంచి? కొంచెం ప్రేమ అండ్ టైంనే కదా! అది కూడా ఇవ్వలేని సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారు అంటే నేను వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కానివ్వండి, నేను వాళ్ళు ఇష్టపడ్డము అది నా తప్పే అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారనమాట. చాలాసార్లు కొంతమంది అయితే కొట్టడం కూడా, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడము, తిట్టడము, బ్లేమింగ్ చేయడము, అలాగే రాంగ్ వర్డ్స్ మాట్లాడటము, వాళ్ళకే చక్కగా ప్రశాంతంగా టైంకి తిన్నామా, పడుకున్నామా, మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ చక్కగా మన లైఫ్లో మనం ఎంజాయ్ చేస్తున్నాముగా అన్నట్టుగానే వాళ్ళు అనుకు ఉన్నారు. బట్ మీరు మాత్రం ఏంటంటే ఆ మెమరీస్లో నుంచి, ఆ లైఫ్లో నుంచి స్ట్రక్ అయిపోయి అక్కడి నుంచి బయటకు రాలేకపోతున్నారు. సో వాళ్ళకి అనిపిస్తుంది, సో నేనైతే కొంచెం తప్పు చేశాను వీళ్ళ విషయంలో, వీళ్ళు నాకు చేసిన దానికి చాలాసార్లు బాధ పెట్టడం కానీ, చాలాసార్లు వాళ్ళు చేసిన హెల్ప్ని కానీ, వాళ్ళు చూపించిన ప్రేమని కానీ నేను నెగ్లెక్ట్ చేశాను అన్న ఫీలింగ్ అయితే ఉంది. బట్ వాళ్ళ మైండ్ సెట్ ఎలాంటి మైండ్ సెట్ అంటే ఒక దాని మీద స్టాండ్ తీసుకునే పర్సన్ అయితే కాదు. ఎదర్ మీరు పాస్ట్లో మీకు చాలా మాటలు చెప్పుండొచ్చు. ఎలా అంటే మీతో ఉంటేనే నాకు అదృష్టము, నువ్వు నాతోనే ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్ వచ్చినా కూడా నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు చచ్చిపోయే వరకు కూడా నువ్వు నాతోనే ఉండాలి అన్న విధంగా మాట్లాడిన పర్సను ప్రెజెంట్ సో నువ్వు నాకు వద్దు, నీ వల్ల పెద్ద తలనొప్పే తప్ప నాకేం లేదు, నీ వల్ల నేను నా లైఫ్లో నేను హ్యాపీగా లేను, నీ వల్ల నేను ప్రశాంతంగా లేను అన్న విధంగా మాట్లాడారు అంటే వాళ్ళది నేచర్ చూడండి. స్టార్టింగ్లో ఏదైతే ఇష్టమన్నారో ఇప్పుడు అదే ఇష్టం లేదు అంటున్నారంటే వాళ్ళ మెంటాలిటీ చూడండి. వాళ్ళది డ్యూయల్ మెంటాలిటీ అనమాట. ఎప్పుడూ ఒకే రకంగా ఆలోచించే పర్సన్ అయితే కాదు. వాళ్ళ సిచ్యువేషన్ని తగ్గట్టుగా వాళ్ళ మాటలు, వే ఆఫ్ టాకింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అదేమంటారు, ఊసర వెళ్ళేలాగా చేంజ్ వస్తూ ఉంటుంది అనమాట వీళ్ళ మాటల్లో కానివ్వండి, వీళ్ళ బిహేవియర్లో కానివ్వండి. అండ్ వాళ్ళ మిస్టేక్ ఉంది అన్న విధంగా వీళ్ళు ఎప్పుడూ బిహేవ్ చేయరు. ఎదుటి వాళ్ళదే మిస్టేకు, నీ వల్లే నేను ఇలా ఉన్నాను, నీ వల్లే నాకు ఇలా అయ్యింది, నీ వల్లే నాకు ఇలా ఉన్నాను అన్న విధంగానే ఆలోచిస్తారు తప్ప, సో నేనేం మిస్టేక్ చేస్తే నేను ఇప్పుడు ఈరోజు ఇలా ఉన్నాను, సో నేనేం మిస్టేక్ చేస్తే నాకు ఈరోజు లాంటి పొజిషన్లో ఉన్నాను అని ఎప్పుడూ ఆలోచించడు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోవడము, సెల్ఫ్ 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 రెస్పెక్ట్ అని ఉంటుంది కదా. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోరు ఎప్పుడూ కూడా.
తప్పు చేసుకుంటే వాళ్ళే తప్పుగా ఫీల్ అవుతారు కదా! సో, దాన్ని మిస్టేక్‌గా ఎప్పుడు చూపించుకోరనమాట. ఎదుటి వాళ్ళైతే తప్పు చేసినట్టుగా చూపిస్తారు మీ పార్ట్నర్. ప్రెజెంట్ ఏందంటే కాసేపు ఏందంటే సరే వీళ్ళని చాలా అన్యాయం చేశాను నేను. సో, వీళ్ళకి అన్యాయం చేశాను కాబట్టి నా గురించి బాధపడుతూ ఉంటారేమో, కాంటాక్ట్ అవుదామా అన్న విధంగా ఆలోచిస్తా ఉన్నారు. మాట్లాడాలన్న థాట్స్ అయితే వస్తున్నాయి కానీ మళ్ళీ ఆ! ఎందుకులే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది మన లైఫు. ఎందుకు మళ్ళీ వీళ్ళతో ఆహ్, మళ్ళీ లేనిపోయిన తలనొప్పి తెచ్చుకోవడం ఎందుకు? లేనిపోయిన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం ఎందుకు? నా లైఫ్ ఎలాగో లగ్జరీగా, హ్యాపీగా ఉంది ఇప్పుడు ప్రెజెంట్ అయితే. ఎందుకు అనవసరంగా వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ నా లైఫు, నా అదృష్టం ఏమన్నా వీళ్ళ వల్ల ఏమైనా పోతదేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారనమాట ప్రెజెంట్ అయితే. అండ్ మీరు చాలా సార్లు ఫైనాన్షియల్‌గా వాళ్ళు ఎప్పుడు అడిగినా గూడా లేదు అనకుండానే ఇచ్చారు. అండ్ ఎంతైతే ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకున్నా అంతే ప్రేమ కూడా ఇస్తూ వచ్చారనమాట. వాళ్ళ నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ చే ఎప్పుడు రిటర్న్ రాలేదు. అలాగే ప్రేమ కూడా మీరు ఎంతైతే ఇచ్చారో మీరు ఇచ్చిన దాంతో వాళ్ళు వన్ పర్సెంట్ కూడా మళ్ళీ రిటర్న్ ఇచ్చింది కూడా లేదు. ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి. బట్ వాళ్ళకి అప్పుడప్పుడు అనిపిస్తది చెప్తూ అంటే మనీ ఫైనాన్షియల్‌గా హ్యాపీగా ఉన్నా కూడా ఆహ్, ఎమోషన్స్ కానివ్వండి, వాళ్ళకంటూ నాకొకళ్ళున్నారే, నే నా కోసం ఒకరున్నారే అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎప్- ఎవరి నుంచి కూడా రాలేదనమాట. మీరు ఆ ఫీలింగ్ అనేది తెప్పించారు. సో, నా కోసం వీళ్ళున్నారు అన్న ఫీలింగ్. సో, ఆ ఒక్క విషయంలో మాత్రం వీళ్ళు చాలా తప్పు చేశాను, నా కోసం వీళ్ళున్నారు అన్న ఫీలింగ్ ఎప్పుడు నా గురించే పరితపిస్తూ ఉంటారు. నా గురించి ఆలోచిస్తా ఉంటారు. నేను వద్దంటున్నా, నేను కోప్పడినా, నేనేమన్నా కూడా మళ్ళీ ఆహ్, ఏదో ఒక రూపంలో మళ్ళీ కాంటాక్ట్ అవ్వడమో, మాట్లాడుతూ ఉండడమో, సర్ది చెప్తూ ఉండడమో, ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. సో, అలాంటి వాళ్ళు నా లైఫ్‌లో ఉండడం కూడా ఒక అదృష్టమే అని అనుకుంటున్నా. మళ్ళీ అనిపిస్తుంది ఎలా అంటే లేదు మళ్ళీ లేనిపోయిన ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం కరెక్ట్ కాదన్న విధంగా ఆలోచిస్తా. అంటే సెల్ఫిష్‌నెస్ అనేది అండ్ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉంది. సెల్ఫిష్‌నెస్ అనేది ఎక్కువ ఉంది వీళ్ళకి. సో, మీ మాటలు ఒకవేళ మళ్ళీ ఆహ్, మీ వాల్యూ తెలుసుకుని వచ్చినా కూడా రావాలనుకున్నా మీ మాటలు వాళ్ళని ఆహ్, తప్పు పెడతారేమో, నువ్వు నాకు ఇలా చేసావు, అలా చేసావు, నువ్వు నా దగ్గర ఎందుకు ఇంత మోసం చేసావు, ఎందుకు వెళ్ళిపోయావు? ఎందుకంటే వాళ్ళ మిస్టేక్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి అలా పాయింట్ అవుట్ చేస్తారేమో అని అన్న విధంగా కూడా వాళ్ళు ఆలోచించి దూరంగా ఉండడం అయితే జరిగింది. బట్ కొంచెం కొంచెం చేంజెస్ అనేవి, ఆలోచనలు అనేవి వస్తున్నాయి. ఎందుకంటే ఎందుకు వస్తుందంటే పాస్ట్‌లో మెమరీస్, యూనివర్సే మీ మీ పార్ట్నర్‌కి మీ గురించి అండ్ మీ మెమరీస్ అనేవి గుర్తుకొచ్చేలాగా చేస్తున్నాయి అన్నమాట. వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఫైనాన్షియల్‌గా గ్రో అయితే ఉపయోగం ఏముంది? ఫైనాన్షియల్‌గా గ్రో అయినంత మాత్రాన హ్యాపీనెస్ లేకుండా తిండి తింటారా? హ్యాపీనెస్‌గా లేకుండా ఏది సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మనీతో అన్నీ వచ్చేస్తాయా? మనీతో పోయిన ప్రాణాలు వస్తాయా? వెళ్ళిపోయిన టైం వస్తుందా? రాదు కదా. సో ఇదన్నమాట మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు కానీ సో ఫిఫ్టీ ఫిఫ్టీగా ఆలోచిస్తున్నారనమాట. అండ్ మీకు న్యాయం అయితే చేయలేదని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నమ్ముతున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు లోన్లీగా అనిపిస్తుందో, వాళ్ళకి ఎవరి సపోర్ట్ లేదు, ఫైనాన్షియల్గా ఓకే, కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే నా కోసం ఎవరైనా ఉన్నారా, నేను నా కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూస్తే ప్రజెంట్ అయితే పాస్ట్లో మీరు ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు వాళ్ళ గురించి ఆలోచించండి. వాళ్ళ హెల్త్ బాగోపోయినా చూసుకోవడం కానివ్వండి, వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఏం కాదని చెప్పడం కానివ్వండి, వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగలడం లాంటివి వచ్చినా కూడా ఇలా చెప్పుకోవడానికి కానివ్వండి, ఏం కాదని సపోర్ట్ చేయడానికి కానివ్వండి, మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి కానివ్వండి, ఎవ్వరు లేరు అన్న ఫీలింగ్ లోన్లీగా ఉన్న టైంలో సమ్ టైమ్స్ అనిపిస్తూ ఉంటుంది. మీరు ఒకప్పుడు ఇలా అంత బాగా చూసుకున్నారు అన్న ఫీలింగ్, అండ్ మీకు అంత న్యాయం చేయలేదు, మీకు మీరు ఇచ్చిన ప్రేమకు కానివ్వండి, దీనికి కానివ్వండి, మళ్ళీ వాళ్ళంతా రిటర్న్ ఇవ్వలేకపోయామన్న ఫీలింగ్, ఒక్క ఫీలింగ్ అయితే వస్తుంది వాళ్ళకి. అలానే హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అయిపోయి వచ్చేసే మెంటాలిటీ కాదనమాట. ఎందుకంటే సెల్ఫిష్నెస్ అనేది వాళ్ళ మైండ్ని వాళ్ళని డామినేట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్గా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. మెయిన్ ఎక్కువగా ఇంపార్టెన్స్ వాళ్ళు ఎలాగో లగ్జరీ లైఫ్కి ఇస్తారు కాబట్టి ఒక ఫైనాన్షియల్గా హ్యాపీగానే ఉన్నాం కదా అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి. సో ఇదనమాట ఈరోజు. చూద్దాం వాళ్ళ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. Opposing, can't trust you anymore, you are a liar. Necessity, fortunate, dependence, fresh start, milestone, our love is stronger than our the distance between. అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, అంటే మేబీ వేరే ఊర్లో ఉండి ఉండొచ్చు, వేరే స్టేట్లో ఉండొచ్చు, వేరే కంట్రీలో కూడా ఉండి ఉండొచ్చు. ఎక్కువగా కమ్యూనికేషన్ అంతా కూడా కొంచెం డైలీ కలవలేని సిచ్యువేషను, డైలీ కలిసి మాట్లాడుకునే లేని సిచ్యువేషను, ఒకే ఊరు కాకపోవచ్చు అండ్ రోజు చూసుకోలేకపోవచ్చు. అంత కమ్యూనికేషన్ అంతా సోషల్ మీడియా ఇలాంటి డిస్టెన్స్ అనమాట. బట్ మీ ఇద్దరి డిస్టెన్స్ దూరంగా ఉన్నా కూడా లవ్ అనేది ఎప్పుడూ కూడా మీరు దగ్గరగా ఉన్న ఫీలింగ్ అనేది మీరు వాళ్ళకి ఎప్పుడు కూడా చూపించారు. ఈ డిస్టెన్స్ అనేది మన మధ్య డిస్టెన్స్ అనేది ఒక ఆహ్, ప్రాబ్లమ్ లాగా ఒక ఆహ్, ఒక ప్రాబ్లమ్ లాగా చూపించలేదనమాట ఎప్పుడూ కూడా. అంటే ఇదొక ఆహ్, ఈ ఫీ ఆ ఫీలింగ్ అనేది రాకుండా చేశారు. చూపించారు మీ ప్రేమలో ఎప్పుడూ కూడా. Fresh start, I am love with you, will be married. And పాస్ట్‌లో మీతో ఆహ్, ఎంగేజ్‌మెంట్ లాంటివి కానివ్వండి, లేకుంటే రింగ్స్ చేంజ్ చేసుకోవడం కానివ్వండి, ఏదో ఒక కమిట్మెంట్ అనేది ఇచ్చారనమాట. అండ్ సీక్రెట్‌గా హ్మ్, రింగ్స్ చేంజ్ చేసుకోవడము, లేకపోతే సీక్రెట్‌గా తాళి కట్టడం లాంటివి కానివ్వండి, సీక్రెట్‌గా ఏదన్నా బ్యాండ్ లాంటివి పెట్టి ఇదే మన ఇద్దరి మధ్య ఒక కమిట్మెంట్ ఇవ్వడానికని కానివ్వండి, లేకుంటే వాళ్ళు మీకు ఏదైనా ప్రెజెంట్ చేయడం కానివ్వండి, చేయడం అయితే జరిగింది పాస్ట్‌లో. Opposing, can't trust you anymore, you are a liar. And me partner మీరు వాళ్ళని ఆహ్, అస్సలు నమ్మరు. ప్రెజెంట్ అయితే అస్సలు నమ్మరు. ఒకవేళ మళ్ళీ మీ పార్ట్నర్ తిరిగి వచ్చినా కూడా మీరు వాళ్ళని అసలు నమ్మరు. ఎందుకంటే వాళ్ళు చాలా ఆహ్, వాళ్ళని పాయింట్ ఔట్ చేస్తారు. వాళ్ళని బ్లేమింగ్ చేస్తారు. అండ్ వాళ్ళు మీ నమ్మకాన్ని మీరు వాళ్ళ నమ్ వాళ్ళ వాళ్ళు నమ్మకాన్ని కోల్పోయారు అన్న ఫీలింగ్‌లో అయితే వాళ్ళు ఉన్నారు. Without you I am not fine, I need you. Present అయితే వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ ఏదో మిస్సింగ్ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. వాళ్ళ లైఫ్‌లో నా కోసం ఎవరున్నారు? ఇంత ప్రేమగా చూసుకునే వాళ్ళు కానివ్వండి, ఏదైనా అయితే బాధపడే వాళ్ళు కానివ్వండి, నాకు నీ నీకు నేనున్నాను అని చెప్పేవాళ్ళు కానీ లేదు అన్న ఫీలింగ్ అయితే ఒక సైడ్ అయితే ఉంది వీళ్ళకి. Fortunate, I am the luckiest person. Thank you for coming in my life. And ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో ఏదైతే మీరు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చినప్పుడు మేబీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, వాళ్ళు మీతో ఉన్న టైంలో కానీ వాళ్ళకి అనిపించేది ఏంటంటే, సో మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడం వలన వాళ్ళు ఒక లక్కీయెస్ట్ పర్సన్స్. మీరు ఉండడం వలన వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా చూసుకుంటారు. అండ్ ఫిజికల్‌గా, మెంటల్‌గా అన్ని రకాల కూడా మీరు వాళ్ళకి సపోర్టివ్‌గా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు నా లైఫ్‌లో అంటే మనల్ని ఇష్టపడే వాళ్ళకన్నా మనల్ని మంచిగా చూసుకునే వాళ్ళు కూడా ఉండడం మన అదృష్టమే అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉందప్పుడు. Dependence, I am addicted to you, can't stop missing and loving you. And మీ ఆలోచనలు అనేవి ప్రెజెంట్ అనేవి వాళ్ళని గుర్తు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆహ్, పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిట్యుయేషన్స్ కానీ అవన్నీ కూడా వాళ్ళని ప్రెజెంట్ మీ ఆలోచనల వైపు ఆహ్, మీ గురించి థింక్ చేయడానికి ఉన్నాయి. మీరు కూడా ఏంటంటే వాళ్ళని చాలా చాలా ఆహ్, ఎడిక్ట్ అయిపోయారు. ఎలా అంటే వాళ్ళ ఆలోచనలో నుంచి ఎంత బయటకి రావాలన్నా, ఎంత దానిలోంచి డైవర్ట్ చేసుకోవాలన్నా మీ వల్ల అయితే కావట్లేదు. చాలామంది పాస్ట్లో జరిగిన వాటి దగ్గరే ఉండిపోయి దాంట్లోనే ఆ స్ట్రక్ ఎనర్జీలోనే ఉండిపోయి బాధపడుతూ లైఫ్లో ముందుకు వెళ్ళకుండా, ఎందుకు నా లైఫ్ ఇలా జరిగింది, అసలు ఎందుకు వీళ్ళు నా లైఫ్లోకి రావాలి అని బాధపడుతూ వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ లవ్ అనేది మీకు అంటే మీరు వాళ్ళకి చూపించిన లవ్ అన్కండిషనల్గా ఉంది కాబట్టి మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారనమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.